Hi friends, SR tailors. ఈరోజు మన topic shirt cutting, full hands shirt cutting. పెద్ద పన్నా షర్ట్ పెట్టారనమాట. అసలు ఏ విధంగా కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి, షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలి, సంక డౌన్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, కాలర్ కటింగు మొత్తం వివరంగా మీకు ఏ టు జెడ్ అన్ని వివరంగా నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా గంట దాకా చూడండి. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం. ఏ విధంగా కట్ చేయాలి, షర్ట్ బిట్ అనేది, క్లాత్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఈజీగా అయితే మీకు చెప్తాను నేను. ఇలా చూసి ఇలా ఇట్టే నేర్చుకోవచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం. అయితే చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా నేను అడ్డంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఎలా అయినా వేసుకోవచ్చు, నిలువు కావాలంటే నిలువుగా, అంటే లూజ్ని బట్టి మీరు బార్ని బట్టి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు బారు మనకి ఇరవై ఎనిమిదిన్నర వస్తుందా లేదని ముందుగా చూసుకోండి. చూసారా, వస్తుంది. ఈ అంచె తీసేస్తున్నాం ముందు. గుండెలు బట్టి గాజుల బట్టి కోసం మనం మార్కింగ్ చేసుకున్నాం. అంటే చూసారు కదా, మ్యాక్సిమం మనకి పావు రెండు అంగుళాల దాకా, పావుకు రెండు అంగుళాల దాకా పెట్టాను నేను. పావుకు రెండు అంగుళాలు కావాలి. ఇరవై ఎనిమిదిన్నర బారు మొత్తం కింద పైన ఖర్చు కలిపి అంగుళం పావు పెట్టేసుకోండి. అంటే ఖర్చు అంగుళం పావు అంటే పావుదుక్క ముప్పై అంగుళాలు. చూసారు కదా, పావుదుక్క ముప్పై అంగుళాలు అంటే కింద పైన కలిపి అంగుళం పావు ఖర్చు పెడుతున్నాను నేను. షోల్డర్ వచ్చి పదిహేడున్నర అంటే పద్దెనిమిది అంగుళాలు లెక్క వేసుకుని వాళ్ళు సుమారుగా హాఫ్ ఇంచ్దే ఉంది. అంటే పద్దెనిమిదిని ఎనిమిదితో డివైడ్ చేసుకోండి. ఎనిమిదితో డివైడ్ చేసుకుంటే రెండు పావు వచ్చింది. రెండు పావు డౌన్ దింపేసుకోండి. మనకే చెస్ట్ని లూజు పెట్టేది వెళ్ళాం మనం, చేయి లూజు పెట్టి వెళ్తే వెళ్తాం. పదహారు అంగుళాలు చేయి లూజు. పదహారు అంగుళాలు అంటే సగం సగం ఎనిమిది, ఇంకో హాఫ్ ఇంచ్ కలిపి ఎనిమిదిన్నర డౌన్ దింపేసుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోద్ది. కొంచెం పావు ఇంచు తగ్గినా సరే తర్వాత కట్ చేసుకోవచ్చు. పదిహేనున్నర కాలరు, పదిహేనున్నర అంటే ఆరుతో డివైడ్ చేసుకోండి. ఆరుతో డివైడ్ చేసుకుంటే మామూలుగా రెండున్నర పాయింట్ అలా వచ్చింది. రెండున్నర అనేది నేను పెట్టేస్తున్నాను కాలర్కి. రెండున్నర డౌన్ దింపాలి, రెండున్నర ఇటు కూడా రెండున్నర పెట్టేసుకోండి. అప్పుడు కరెక్ట్గా మీకు పదిహేనున్నరగా కాలర్ సరిపోద్ది. ఒక పాయింట్ తగ్గించి పెట్టాను, రెండున్నర పాయింట్ వచ్చింది. ఒక పాయింట్ తగ్గించుకుంటే కొంచెం తగ్గితే కట్ చేసుకోవచ్చు, మరీ పెరిగితే ఇబ్బంది పడతారు. దాని గురించి ఒక పాయింట్ తగ్గించి పెట్టేసుకోండి. ఓకేనా. ఇప్పుడు పదిహేడున్నర షోల్డరు అంటే పదిహేడున్నర షోల్డర్ అంటే పాదుక్కు తొమ్మిది అంగుళాలు సగం ఖర్చు. రెండు పాయింట్లు ఖర్చు పెట్టాను, పావు ఇంచు పెట్టండి, ఎక్కువ పెట్టబాకండి.
నలభై అంగుళాలు చెస్ట్, నలభై అంగుళాలు చెస్ట్ కాబట్టి పది అంగుళాలు పెడుతున్నాను ఇక్కడ. పది అంగుళాలు ఇక్కడ నుంచి రెండు అంగుళాలు పెట్టేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది. చూసారు పన్నెండు అంగుళాలు వచ్చింది. పన్నెండు అంగుళాలు అంటే ఇక్కడ పదకొండున్నర ఫ్రంట్ లూజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు కలిపి పన్నెండు అంగుళాలు పెట్టాను, అంటే రెండు అంగుళాలు. అంటే ఇటు లూజు కాదు, అటు టైట్ కాదు, మీడియం, అంటే టైట్ పెట్టే లైట్గా మీడియం సైజ్ అనమాట షర్టు. ఇక్కడ నుంచి రెండు అంగుళాలకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ రెండు అంగుళాలు మార్కింగ్ చేసింది అక్కడ పెట్టుకోండి, పన్నెండు అంగుళాలు చూసారా, ఇక్కడ పెట్టేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పెట్టామంటే తేడా వచ్చేసింది, ఇక్కడ పెట్టుకోండి. అంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి, క్రాస్ కటింగ్ ఇక్కడ కట్ అయితే కాబట్టి ఇక్కడ కట్ అయ్యింది కాబట్టి మీరు ఇక్కడ పెట్టుకోండి అది, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక అంగుళం అంగుళం అంగుళన్నర దాకా బ్యాక్ వచ్చేసండి. చూడండి ఇక్కడ క్రాస్కి రావాలి. ఈ విధంగా మార్కింగ్ చేసాం. ఇక్కడ నుంచి పన్నెండు అంగుళాలు పెట్టాం కాబట్టి సగం ఆరు, ఆరు కాడ నుంచి ఇలా క్రాస్ ఇచ్చేసుకోండి. ఇలాగా షేపు అంటే షేప్ జా అంటే ఇక్కడ మడతపడింది, కరెక్ట్గా రాలేదు. కట్ చేసేటప్పుడు కింద క్లాత్ తేడా ఉంది. కట్ చేసేటప్పుడు కరెక్ట్గా కట్ చేసుకోండి, ఓకేనా. ఈ కరువు స్కేల్తో ఇలా రౌండ్ మార్కింగ్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా కాలర్ కూడా ఇలా ఇచ్చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఫ్రంట్ పార్ట్ అయితే అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. ఒక హాఫ్ ఇంచ్ బ్యాక్ వచ్చాను నేను, అంటే బ్యాక్ తగ్గించుకోండి, హాఫ్ ఇంచ్ ఫ్రంట్ కన్నా తగ్గించి పెట్టేశాను. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ ఇచ్చాను. మనం పదిహేడున్నర షోల్డర్ కాబట్టి పావుదుక్క తొమ్మిది అంగుళాలు సగం, పావుదుక్కు తొమ్మిది ఖర్చు రెండు పాయింట్లు, ఎక్కువ పెట్టబాకండి. చూడండి ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చాం కదా చెస్ట్ లూజు, ఈ స్ట్రైట్గా ఇలా రావాలి, కటింగ్ అనేది ఇలా రావాలి. ఇక్కడ నుంచి రౌండ్ తిరగాలి ఇది, ఓకేనా.
క్లాత్ డబల్ చేశాను. హ్యాండ్స్ కట్ చేద్దాం ఇప్పుడు. లూజు మనకి పదహారు అంగుళాలు రావాలి. పదహారు అంగుళాలు వస్తుందా లేదో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనకి చెస్ట్ వచ్చి నలభై అంగుళాలు అంటే పది పత్తి డివైడ్ చేసుకోండి, పద్నాలుగు నలభై, నాలుగు అంగుళాలు డౌన్ దింపేసుకోండి. చూసారు, నాలుగు అంగుళాలు దింపేశాను. మనకి ఎక్కడి నుంచి ఒక అంగుళం కిందకు వచ్చి ఇక్కడ లూజ్ చూసుకోండి, పదహారు అంగుళాలు. చూసారు కదా, పదహారు అంగుళాలు అంటే రెండు వందలు పదహారు అసలు ఖర్చు. ఇరవై నాలుగు అంగుళాలు బారు. ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇరవై నాలుగు అంగుళాలు బారు. ఇరవై నాలుగు అంటే ఇక్కడ ఇరవై నాలుగు పెట్టేసుకోండి. ఇరవై నాలుగు ఖర్చు పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసి కొడతాం కాబట్టి హాఫ్ ఇంచ్ పాయింట్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటే ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ పాదుకు రెండు అంగుళాలు ఇక్కడ తగ్గి తగ్గించి పెట్టండి. పాదుకు రెండు అంగుళాలు అంటే మనం రెండు పావు పెడతాం కప్స్ వరకు. రెండు పావు పెడితే ఇప్పుడు ఏమైందంటే కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుని రెండు పావు సరిపోద్ది కరెక్ట్గా. ఓకేనా? మన స్కేల్ పెట్టి ఇప్పుడు ఈ స్ట్రైట్ మార్కింగ్ అంటే ఇలా ఇచ్చేసుకోండి. మూలమట్టం స్కేల్తో ఇలా మార్కింగ్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇక్కడ కూడా ఇలా ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఇలా కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇక ఇప్పుడు మనం కప్స్ ఎలా కప్స్ పది అంగుళాలు, పదిహేను మొత్తం హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి కలిపి మొత్తం ఆరు అంగుళాలు పెట్టేసుకోండి. ఆరు అంగుళాలు. ఇప్పుడు ఈ ఖర్చు మనం ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి క్రాస్గా టేప్తో కొలవండి. చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి పది అంగుళాలు ఉంది. పది అంగుళాలు అంటే హాఫ్ ఐదు అంగుళాలు. ఇక్కడ నుంచి మళ్ళీ రెండున్నర, రెండున్నరకి ఇలా స్ట్రైట్ మార్కింగ్ చేసుకోండి. ఇలాగా ఇదో మార్కింగ్. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ కాడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ ఈ మార్కింగ్ కాడ నుంచి ఇక్కడికే మార్కింగ్ మళ్ళీ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా రౌండ్గా రావాలన్నమాట. మళ్ళీ పైనుంచి ఇక్కడ ఏం చేస్తారంటే అంగుళన్నర అంగుళన్నర ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ కాడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా కలిసిపోవాలి దీనికి, ఇలా రావాలి. చూసారు కదా, ఈ షేప్ రావాలి కంపల్సరీగా. ఈ షేప్ వస్తేనే మీకు చంగభాగంలో డొప్పలు ముడతలు ఏం రావు, కరెక్ట్గా వచ్చేసిద్ది. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం. ఇలా ఫోల్డ్ చేసుకోండి.
ఇక్కడ నుంచి ఐదు అంగుళాలకు చాక్ పట్టి కోసం మార్కింగ్ చేస్తాను. ఇక్కడ కాట్ పెట్టేసుకోండి. నేను కట్ చేయట్లేదు. ఈ పట్టి అనేది అంటే కట్ చేయకుండానే కుట్టే పట్టి అనమాట. నేను స్టిచ్ షర్టు స్టిచ్చింగ్లో చెప్తాను ఏ విధంగా పట్టి కట్టుకోవాలని చెప్పేది. ఇది వేరేగా కట్టేది అనమాట. ఇది ఏ విధంగా కట్టుకోవాలని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ పెడతాను. షర్ట్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది కూడా నేను చెప్తాను. చాలా జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. షర్ట్ స్టిచ్చింగ్ కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ చాక్పట్టి కోసం మనం మార్కింగ్ చేసాం. ఇప్పుడు ఎదర ఫ్రంట్ పార్ట్ గుంట, ఈ గుంట కూడా మనం ఇక్కడ నుంచి కలుపుకోండి. ఇప్పుడు అంగుళార పెట్టే కదా, అంగుళన్నర కాడ నుంచే మీరు కట్ చేసుకోండి. చూసారు కదా, మనం హాఫ్ ఇంచ్ ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ కలిపేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ పైన ఉంటుంది, హాఫ్ ఇంచ్ లోపల ఉంటుంది. గుంట అనేది ఈ విధంగా తీసుకోండి. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. ఈ విధంగా వచ్చింది హ్యాండ్స్, చేతులు కూడా కటింగ్ అయింది. షోల్డర్ కట్ చేద్దాం. షోల్డర్ చాలా జాగ్రత్త చూడండి. షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. మనం షోల్డర్ కటింగ్ అసలు ఏ విధంగా కట్ చేసుకోవాలి, షోల్డర్ అనేది చాలా జాగ్రత్త చూడండి. చాలా మంది అయితే అడుగుతున్నారు షోల్డర్ కటింగ్ అన్న అసలు ఏ షర్ట్కి ఎంత కట్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఆ షోల్డర్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా అసలు కట్ చేసుకుంటే మనకి ఎదర పొట్ట మీద కానీ వెనకాల బ్యాక్ సైడ్ కానీ లాగుతూ ఎదర లిగుస్తూ కానీ ఏం ఉండదు. కరెక్ట్గా కట్ చేసుకోవాలి. నేను డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావాలంటే ఇప్పుడు షోల్డర్ కటింగ్ అనేది చాలా జాగ్రత్త చూడండి, నేను కట్ చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? డబల్ షోల్డర్ ఒకసారి కట్ చేస్తాను నేను. చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నేను చెప్తాను ఇప్పుడు ఆ షోల్డర్ కటింగ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు రెండు పావు డౌన్ దింపాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రెండు పావు డౌన్ దింపాం. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి రెండున్నర పెట్టాం మనం. ఈ కాలర్ కటింగ్ అనేది రెండున్నర పెట్టాం ఇక్కడ నుంచి ఇక్కడికి. డౌన్ కూడా మనం రెండున్నర దింపాం. ఇది దింపింది వదిలేసండి. ఇక్కడ నుంచి ఇక్కడికైతే రెండు పావు దింపాం. షోల్డర్ డౌను రెండు పావు దింపాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర పెట్టాం. ఓకేనా? మనం షోల్డర్ వచ్చి పదిహేడున్నర, బాగా గుర్తుపెట్టుకోండి. పదిహేడున్నర షోల్డర్, పదిహేడున్నర పదిహేడున్నర అంటే ఎనిమిదిన్నర అంటే పావుదుక్కు తొమ్మిది అంగుళాలు. చూడండి, పావుదుక్కు తొమ్మిది అంగుళాలకి నేను మార్కింగ్ చేశాను. రెండు పాయింట్లు ఖర్చు పెట్టాను, అంటే పావు ఇంచు పెట్టేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఖర్చు పట్టం పట్టం కాబట్టి మనం తక్కువ పెడతాం కాబట్టి పావు ఇంచు ఖర్చు. చూసారు కదా, మనం ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పావు డౌన్ దింపాం. రెండు పావు ఈ ఖర్చులు అన్నిటి కలిపి అంగుళన్నర యాడ్ చేసుకోండి. అన్నిటికీ ఏ షర్ట్ అయినా సరే అంగుళన్నర యాడ్ చేసుకోండి. అంగుళన్నర ఈ రెండు పావు రెండు కలుపుకోండి. రెండు పావు అంగుళన్నర, రెండు పావు అంగుళన్నర అంటే ఎంత ఎంత వస్తుంది? పావు దుక్కు నాలుగు అంగుళాలు వస్తుంది. పావు దుక్కు నాలుగు అంగుళాలు ఇక్కడ పెట్టేసుకోండి. ఇదే పావు దుక్కు నాలుగు అంగుళాలు ఇక్కడ కూడా పెట్టేసుకోండి.
ఇక్కడ స్ట్రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. చాలా జాగ్రత్త గుర్తు గుర్తుపెట్టుకోండి, ఈజీ అనమాట కటింగ్ అనేది మీకు తెలిస్తే. స్ట్రైట్ మార్క్ ఇచ్చాను చూసారు కదా. మనం షోల్డర్ ఇక్కడ ఎంత పెట్టాం, పావుదుక్కు తొమ్మిది అంగుళాలు పెట్టాం, అంటే పదిహేడున్నరకు పావుదుక్కు తొమ్మిది కదా. ఇక్కడ ఏం చేస్తారంటే పావు ఇంచు యాడ్ చేసుకోండి. ఇక్కడ పావు ఇంచు యాడ్ చేశాను, పావు ఇంచు యాడ్ చేసి తొమ్మిది అంగుళాలు పెట్టాను, పావు ఇంచు ఖర్చు పెట్టాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి అయిపోయింది. దీన్ని ఏం చేస్తారంటే రౌండ్ షేప్ ఇచ్చేసుకోండి. ఇలాగ ఇలాగ రౌండ్ షేప్ ఇచ్చేసుకోండి. ఇది రౌండ్ రావాలి షేప్ అనేది. ఇప్పుడు ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ డౌన్ ఎంత దింపాము, రెండు పావు దింపాము. ఈ రెండు పావు ఇక్కడ పెట్టేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పావు పెట్టేసుకోండి. చూసారా, రెండు పావు పెట్టాను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెట్టామన్నామో రెండున్నర పెట్టాం. ఓకేనా? రెండున్నర పెట్టాం కాబట్టి రెండున్నర మళ్ళీ పావు ఇంచు యాడ్ చేసుకోండి, పావుదుక్కు మూడు అంగుళాలు పెట్టేసుకోండి. పావుదుక్కు మూడు ఎందుకంటారేమో, మనం ఇక్కడ పావు ఇంచు పెంచాం, దాని గురించి ఇక్కడ కూడా పావు ఇంచు పెంచేసుకోండి. ఓకేనా? ఇప్పుడు స్ట్రైట్ ఇక్కడ మార్క్ ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఇది ఇది గుంట రావాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడ కలిపేసుకోండి ఇలాగా. అప్పుడు షోల్డర్ అనేది అసలు ఏమాత్రం తేడా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ రౌండ్ షేప్ ఇలా ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఎప్పుడైనా సరే కట్ చేసేటప్పుడు ఒక పాయింట్ పైన పెట్టి కట్ చేసుకోండి. ఒక పాయింట్ కిందకు వచ్చిందంటే షర్ట్ అనేది వెనకాల లాగుతూ ఉంటుంది. ఓకేనా? ఇది కరెక్ట్గా రావాలి. ఒక పాయింట్ కూడా పైకి వెళ్ళకూడదు, కిందకి వెళ్ళకూడదు. ఒక పాయింట్ పైకి కట్ చేసుకోవచ్చు కానీ కిందకి మాత్రం కట్ చేయబాకండి. ఓకేనా? ఇప్పుడు మీకు షోల్డర్ కటింగ్ అయితే వివరంగా నేను చెప్పాను అనుకున్నాను. ఏ షర్ట్ అయినా సరే ఈ ప్రాసెస్తో కట్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోద్ది. లేదంటే మా ఛానల్ చూస్తూ ఉండండి, అన్ని షర్ట్లు వివరంగా నేను చెప్తూ ఉంటాను, ఈజీ కట్ చేసుకోవచ్చు. ఓకేనా? షోల్డర్ కటింగ్ అయితే మార్కింగ్ అనేది ఇది షోల్డర్కి. ఇప్పుడు కట్ చేద్దాం. చూసారు ఫ్రెండ్స్, షర్ట్ కటింగ్ అయితే అయిపోయింది. షోల్డర్ కూడా మీకు చూపించాను, అసలు ఏ విధంగా కట్ చేసుకోవాలనేది క్లారిటీగా చెప్పాను అనుకున్నాను నేను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మనకే ఈ ఈ రెండు ఇట్లా కలిపేసుకుంటే ఇలా సరిపోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకుంటే రెండు కరెక్ట్గా సరిపోవాలి. చూడండి, ఇలా ఇలా సెట్ అయిపోవాలన్నమాట. ఏ మాత్రం తేడా రాకుండా కరెక్ట్గా ఇది ఇది రెండు సెట్ అయిపోవాలి. ఒకళ్ళు చాలామంది కట్ చేస్తూ ఉంటారు, ఇది కానీ ఇది కానీ ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. కట్ చే కుట్టేటప్పుడు కాలర్ కట్ చేసేటప్పుడు కట్ చేస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. ఇలా కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? షర్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఈ వీడియో చూసి ఒక లైక్ ఒకటి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేది కూడా చెప్తాను మీకు. Okay friends.